మాజీ సీఎం KCR Telangana రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు ఆహ్వానించారు. హైదరాబాద్ నందినగర్లోని KCR ఇంటికి వెళ్లారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు Venugopal, protocol secretary Arvinder Singh. June 2న రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు హాజరు కావాలని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆహ్వానించారు. cm revanth Reddy ఆదేశాలతో KCR ను ఆహ్వానించామన్నారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్. KCR కు రేవంత్ రెడ్డి రాసిన లేఖను కూడా అందించామన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారిని కలిసి ముఖ్యమంత్రి గారి యొక్క సందేశం, ప్రత్యేకమైనటువంటి సందేశంతో పాటు వారు అందించినటువంటి లేఖను వారికి అందజేసి ఇన్విటేషన్ కూడా గౌరవ చంద్రశేఖరరావు గారికి అందజేయడం జరిగింది. Telangana గ్రాంట్హుడ్ లోపల చంద్రశేఖరరావు గారి యొక్క రోల్ కూడా ఉంది అనేటువంటి దాంతో వారిని కూడా ప్రత్యేకంగా కలిసి ఇన్వైట్ చేసేటువంటి బాధ్యతను మాకు అప్పగించడం జరిగింది మా ముఖ్యమంత్రి గారు. అందరం కూడా ఇన్వాల్వ్ కావాలనేటువంటి దాంట్లో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని కోరితే వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. వారికి ఇన్విటేషన్ ఇచ్చినాం. వారు కూడా తప్పకుండా ఈ కార్యక్రమం లోపల భాగస్వామి.